BRS రజతోత్సవ సభ ఎక్కడ చూసినా telangana రాష్ట్రంలో ఎవరి నోట్లో విన్నా ఈ మాట వినబడుతుంది. అంటే చాలా పెద్ద ఎత్తున ఎలకతుర్తిలో జరుగుతున్న సభ గురించి ఏ ఇద్దరు కూర్చున్నా, ఏ నలుగురు కూర్చున్నా, ఏ 10 మంది ఎక్కడ జమైనా ఆ సభ గురించే మాట్లాడుకుంటున్నారు. ఇందులో ఇంకొక హైలైట్ అంశం ఏంటంటే, సభలో telangana తొలి ముఖ్యమంత్రి kcr ఏం మాట్లాడబోతున్నాడు అనేది ఒక ఉత్కంఠగా మారింది telangana ప్రజలకి. ఓకే, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే 10 సంవత్సరాలు brs పాలన చూసిర్రు కాబట్టి వాళ్ళు అనుకోవడంలో తప్పు లేదు. ఏం మాట్లాడబోతున్నాడు ఈ పెద్ద ఆయన, ఏం మెసేజ్ ఇవ్వబోతున్నాడు అటు కార్యకర్తలకు, ఇటు లీడర్లకు, అలాగే telangana ప్రజలకు ఏం చెప్పబోతున్నాడు అనేసి. అయితే ఇవాళ ప్రతిపక్షం పెట్టే సభ గురించి ఇవాళ అధికార పక్షం ఇవాళ అల్లల్లాడిపోతుందట. ఇది ఎవరో చెప్తున్న మాట కాదు. నిత్యము ఈ ఏ రోజైతే సభ అనుకుంటున్నారో సభకు సంబంధించి దాదాపుగా 10 రోజుల నుంచే సభకు సంబంధించిన సన్నాహక పనులన్నీ కూడా మొదలవుతున్నాయి. అంటే ఆ స్టేజ్ని వేస్తున్న విధానం కావచ్చు, తర్వాత పార్కింగ్ కోసం ఏర్పాటు చేస్తున్న విధానం కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే ఒక అలజడి మొదలైందంట. ఇప్పటికే ఆత్మసాక్షి లాంటి వాళ్ళు సర్వేలు చేసేసి టోటల్గా congress పార్టీ ప్రభుత్వం గ్రాఫ్ తగ్గిపోతుందని చెప్తున్న నేపథ్యంలో ఒకవైపు ఇక్కడ ఏఐసిసి రాహుల్ దూతగా వచ్చిన ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఇప్పటికే గుర్రుగా ఉన్న నేపథ్యంలో, అంటే వీళ్ళ పనితీరు పైన telangana ప్రజలను సంతృప్తి పరచలేకపోయారు, telangana ప్రజలకు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు ఇవ్వకపోవడమే కాకుండా telangana ప్రజలను ఈరోజు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారనే అంశాలపైన ఆమె ఆల్రెడీ వందల వేల పేజీల రిపోర్ట్ని ఏఐసిసికి పంపించడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో అంటే కంప్లీట్గా ఈరోజు ప్రభుత్వం ఫెయిల్యూర్ గురించి ఆమె ఆల్రెడీ చురకలు వేస్తున్న నేపథ్యంలో ఈ సభ గనక అంటే ప్రజలందరూ కూడా అసంతృప్తిగా ఉన్న నేపథ్యంలో ఈరోజు brs రజతోత్సవ సభ ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ అయితే మా పరిస్థితి ఏంటి అనే నేపథ్యంలో వాళ్ళ గుండెల్లో గుబులు మొదలైందంట. ఇదే డిస్కషన్ చేసుకుంటారట గాంధీ భవన్లో. ఎందుకంటే మాకుండే ఇన్ఫర్మేషన్స్ మాకుంటాయి కాబట్టి అది నేను మీ ముందుకు వచ్చి చెప్తున్నా. దీన్ని సక్సెస్ కాకుండా చూడడానికి సకల ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే సోషల్ మీడియాలో చూసినాం కదా, వాళ్ళ స్థాయికి తగ్గట్టు ఆయా ఊర్లలో ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, సర్పంచులు, మాజీ సర్పంచులు, ఇలా ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు గోడల పైన ఆ సభ గురించి రాస్తుంటే తెల్లారి దాన్ని వీళ్ళేంది సోషల్ మీడియా సంగతి చెప్తున్నా, వాళ్ళు రాసిన దానికి ఒక ఇమేజ్ యాడ్ చేసేసి అది ఏఎల్ ఏఎల్ అంటారు కదా, ఆ ఏఎల్ వాళ్ళే చేస్తున్నారు. అంటే జీర్ణించుకోలేకపోతున్నారు, కనిపిస్తుంది అది. అంటే ఈ సభతోటి telangana లో రాజకీయాలు ఏ విధంగా ప్రభావితం చేయబడతాయి, అసలు telangana లో తర్వాత ఈ సభ తర్వాత అంటే ఇది ఎవరు అనుకుంటున్నారంటే ఇది అనుకుంటున్నది brs వాళ్ళు కాదు, ఇది అనుకుంటున్నది ఎవరు, congress వాళ్ళు, బీజేపీ వాళ్ళు అనుకుంటున్నట. అసలు ఈ సభ సక్సెస్ అవుతుంది, సభ అవుతుందో కాదన్న డౌట్ కూడా లేదు, సభ సక్సెస్ అవుతుంది, సక్సెస్ కాకుండా ఏం చేయాలనే దాంట్లో కూడా మనం ఆపగలుగుతామనే ప్రయత్నంలో ఆపలేకపోతున్నాం అనేది ఒకలాంటి దుఃఖం మొదలైంది. ఇక ఇది సక్సెస్ అవుతుంది, అయిన తర్వాత అసలు telangana లో మరి congress పార్టీ ప్రభుత్వం పరిస్థితి ఏంది, లేదు ఇప్పుడున్న ముఖ్యమంత్రి పరిస్థితి ఏంది? ఎందుకంటే ప్రజలు ఈరోజు కార్యకర్తల పార్టీలకు సంబంధం లేకుండా ఈ సభకు వచ్చే అవకాశం పెద్ద ఎత్తున కనిపిస్తుందట. ఇంటెలిజెన్స్ వర్గాలు రిపోర్ట్ ఇచ్చిరట తీసుకెళ్ళి. ఖాళీ brs ఫేవర్గా ఉన్న వాళ్ళు లేకపోతే వాళ్ళ ఫేవరిజం ఉన్న వాళ్ళు కాదు వచ్చేవాళ్ళు, అటు బీజేపీ కావచ్చు, తర్వాత congress పార్టీ వారి నుంచి కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఈ సభకు తరలొచ్చే అవకాశం ఉంది గ్రామంలో. ఎందుకంటే ఇవాళ congress పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇన్నేళ్ళు కాయ కష్టం చేసి ఇన్నేళ్ళు వ్యయ ప్రయాసలకు వచ్చి భుజాన జెండా కాయగాసేలాగా మోసిన కార్యకర్తల్ని కూడా ఈరోజు పట్టించుకోవడం లేదని ఆవేదన చెందుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కొంతమంది అయితే బాహాటంగానే బయటకు వచ్చి చెప్తున్నారు, ఏమని, నేనే దగ్గరుండి ఓటేపించిన congress పార్టీ, కానీ నా చెప్పుతో నేను కొట్టుకోవాలి అనేసి సమాధానం చెప్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఇలాంటి నేపథ్యంలో అసలు ఈ పెద్ద ఆయన ఏం చెప్పబోతున్నాడు అనేసి తట్టుకోలేకపోతున్నారు. కొందరు ఏమంటారు అంటే, కాదు కాదు ఇది రజతోత్సవ సభ కాదు, ఇది బల ప్రదర్శన సభ అంటున్నారు. ఇది బల ప్రదర్శన, రజతోత్సవ సభన, ఏదైనా కూడా telangana లో మరో అంకం మొదలవబోతుంది అనేసి ప్రజలు చెప్తున్న మాట ఇది. ఎందుకంటే కని విని ఎరగని స్థితిలో జరుగుతున్న సభ కాబట్టి ఇవాళ అన్ని వర్గాల ప్రజలు ఎంతటి అసంతృప్తితో ఉన్నారో తెలిసిన విషయం అందరికీ. మరి ఇలాంటి అసంతృప్తితో ఉన్న వాళ్ళందరూ కూడా సభకు రాకుండా ఎట్లుంటారు? రెండు, అసంతృప్తితో లేకుండా ఉన్న వాళ్ళు కూడా సభకు వస్తారు. ఎందుకు? ఏం చెప్పబోతున్నాడు kcr, ఏం మెసేజ్ ఇవ్వబోతున్నాడు? అసలు kcr తెరపైకి రావట్లేదు, తెరపైకి రావట్లేదు అన్న నేపథ్యంలో ఈ సభ ద్వారా telangana ప్రజలకు ఏం మెసేజ్ పాస్ చేయబోతున్నాడు? సో దీని తర్వాత రాజకీయాలు ఏ విధంగా మారబోతున్నాయి ప్రజలు చెప్తున్నారు. ఇప్పటికిప్పుడు ఈ ప్రభుత్వాన్ని దించే అవకాశం మాకు వస్తే బాగుండు అనేసి వాళ్ళు బాహాటంగా మాట్లాడుతున్నారు. ఏదో వాళ్ళు కెమెరాలు పెడుతున్నైతే ఆన్ కెమెరా బాహాటంగా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళకి ఎంత బాధ ఉందో, ఎంత కష్టం వచ్చిందో అర్థం చేసుకోవచ్చు.
సో ఇప్పుడు ఏమైందంటే telangana ప్రజలకు ఒక ఊరట ఏమనిపిస్తుంది అంటే ఈ సభ ద్వారా రాజకీయాలు మారితే బాగుండు, ప్రభుత్వం మారితే బాగుండు, సీఎం మారితే బాగుండు అనేది వాళ్ళు ఎవరు ఏ పార్టీ వాళ్ళు కోరుకోవడం కంటే కూడా ప్రజలు కోరుకుంటున్నారు. సో మీరే చూసారు కదా ఇంతకుముందు వీడియోలో, అప్పుడే కొన్ని సర్వే సంస్థలు సర్వేలు మొదలుపెట్టినాయి. ఎందుకు మొదలుపెట్టినాయి? వాళ్ళకి ఇప్పుడు brs గెలుస్తుందంటే వాళ్ళకు వచ్చే కిరీటాలు ఏమీ లేవు, congress పార్టీ ఓడిపోతుందంటే వచ్చే కిరీటాలు లేవు, పోనీ congress పార్టీనే మళ్ళీ ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు అయితే గెలుస్తుందన్న వాళ్ళకు వచ్చే కిరీటాలు ఏమీ లేవు. కానీ అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, telangana పీపుల్ పల్స్ ఏ విధంగా ఉందని సర్వేలు చేస్తే వాళ్ళకే ఆశ్చర్యకరమైన రిపోర్ట్ వచ్చింది. వాళ్ళు చేసిన ఇంతమందిని సర్వే చేస్తేనే అంత పరిస్థితి వచ్చింది. ఇంకా చాలా మందిని చేస్తేనైతే అవి 10, ఇప్పుడు 32 సీట్లు ఎంత 38 వస్తున్నాయి congress కి ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే. అదే ఇంకొంతమందిని సర్వే చేసి ఉంటే 10-15 సీట్లు కూడా వచ్చే అవకాశం లేదు అనేసి. రెండోది, ఈ సభ ఎక్కడ హీట్ని క్రియేట్ చేస్తుంది అని అంటే ఇది ఉప ఎన్నికలు రాబోతున్నాయనే సంకేతాన్ని బలంగా ఇవ్వబోతుంది. 10 మంది ఎమ్మెల్యేల అర్హత వేటు పైన ఈ సభావేదికగా మాట్లాడడం జరుగుతుంది. ఈ 10 మంది ఎమ్మెల్యేలలో బై ఎలక్షన్స్ వస్తే ఒక్క సీటు అసలు congress పార్టీ గెలుచుకునే అవకాశం ఉందా అంటే అత్యంత సందిగ్ధంలో నడుస్తుంది ఇప్పుడు పరిస్థితి. అందులో అత్యంత క్లిష్ట పరిస్థితిలో ఎవరు ఫేస్ చేయాల్సి వస్తుందంటే telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఇటు మంత్రులను పక్కన పెట్టి, ఇటు ఎమ్మెల్యేలను పక్కన పెట్టి నేనొక్కనే రథసారథి, కష్టమైనా నష్టమైనా నేనే భరిస్తాన నేపథ్యంలో ఇప్పుడు పువ్వులైనా ఆయనకే, చెప్పులైనా ఆయనకే, రాళ్ళైనా ఆయనకే అనే పరిస్థితిలో డిస్కషన్ జరుగుతుంది. ఈ సభ పెద్ద ఎత్తున విజయవంతం అయితే మీనాక్షి నటరాజన్ ముందు ఎట్లా తలెత్తుకోవాలనేది వాళ్ళకు మీమాంస కూడా మొదలైంది. ఒకవేళ రేపు మాట్లాడతారు, ఎందుకు వస్తారు, బోల్డు డబ్బులు ఇస్తే ఎందుకు రారని అంటారు. కానీ డబ్బులు ఇచ్చినా ఇయ్యకపోయినా ఈరోజు telangana ప్రజలు ఇల్లు కూడా ఎప్పుడు 27వ తేదీ వస్తుందా అనేసి కళ్ళల్లో 1000 ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రజల దగ్గరికి పోయినప్పుడు చెప్తున్న మాట, ఎప్పుడెప్పుడు ఆ telangana తొలి ముఖ్యమంత్రిని kcrని చూడాలని ఆరాట పడుతున్నారు. ఎందుకు ఆరాట పడుతున్నారు? 10 ఏళ్లలో చూసిర్రు కాబట్టి మంచేందో చెడేందో చూసిన విధానం వాళ్ళ కళ్ళ ముందు కనపడుతుంది. రైతు బంధు టైంకి చూసిర్రు, పెన్షన్ టైంకి చూసిర్రు, రైతులను ఆదుకున్న పరిస్థితి కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు ఎంతో కొంత అంటే అక్కడ వ్యతిరేకత ఉండకుండా లేదు, వ్యతిరేకత ఉంది కాబట్టి కదా ఇంతకంటే ఇంకా మెరుగుగా వస్తుంది. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు వస్తాయి, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం 1,00,000 రూపాయల తులం బంగారం వస్తుంది, తర్వాత రైతు బంధు కింద 15,000 రూపాయలు వస్తాయి, 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో అవుతుంది.
ఇలాంటి ఎన్ని ఉన్నాయి. రైతు భరోసా అదే వాళ్ళు ఇచ్చే 15,000 కావచ్చు, ఇలా ఒక్కటి ఒకటి. కానీ ఈ రైతు భరోసా కావచ్చు, ఈ ఆత్మీయ భరోసాలు కావచ్చు, ఇందులోనే స్కాములు జరుగుతున్న నేపథ్యం చూస్తున్నాం. ఎల్ల ఏలు పెట్టినా కూడా మష అన్నట్టుగా ప్రజలని మభ్యపెట్టే ప్రయత్నం చేసేది. కానీ ప్రజలు ఒక రియాలిటీలోకి వచ్చారు. అరే ఇందిరమ్మ రాజ్యం అంటే మార్పు ఉంటుంది, కానీ ఇలాంటి మార్పును మేము కోరుకోలేదు. సో మాకు గత ప్రభుత్వమే బాగుంది, గత ప్రభుత్వ పాలనే బాగుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, సర్వే కూడా చెప్తుంది కదా. సాక్షాత్తు congress కార్యకర్తలే కోరుకుంటున్నారు గత ప్రభుత్వ పాలనే బాగుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఈ సభ పైన, ఈ సభ సక్సెస్ కాకుండా చూడడానికి కుటిల ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ సభ సక్సెస్ అయితే ఏం చేయాలో అని తలలు పట్టుకుంటున్నారు. సో ముఖ్యంగా అధికార పక్షంలో అలజడి మొదలైంది. అసలు ఇంకా మేము ఇంకా రిమైనింగ్ 3 ఏళ్ల పాటున అధికారంలో ఉంటామా ఉండమా, అసలు మమ్మల్ని ప్రజలు ఉండనిచ్చే అవకాశం ఉందా లేదా అనే చర్చ తీవ్రంగా జరుగుతుందట. ఈ సభ ఎవరికి ఉచ్చుగా మారిందనంటే ఈరోజు ఖచ్చితంగా brs రజతోత్సవ సభ రేవంత్ మెడకు ఉచ్చుగా మారిందనే డిస్కషన్ భారీగా జరుగుతుంది.